హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను egg curry చేస్తున్నాను. దానికోసం ముందుగా ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాను, ఒక రెండు టమాటాలు, ఒక మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఎలా చేస్తున్న ప్రాసెస్ చూడండి. ఇదిగోండి, ముందు ఒక తపేలా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక ఒక ఎగ్ని తీసుకొని అలా వేయాలన్నమాట, పగల కొట్టుకొని. ఇప్పుడు ఇందులోకి పై పైన ఇలా కొంచెం సాల్ట్ని ఇలా చల్లుకోవాలి. అలానే కారాన్ని కూడా, కొంచెం ధనియాల పొడి. ఇలా ఒక సైడ్ వేగాక దీన్ని ఇంకా తిరిగేసుకోవాలి. ఇలా తిరిగేసుకున్నాన్ని ఇంకో సైడ్ కూడా వేగాక దీన్ని దీన్ని ఇంకో ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే మిగిలిన ఎగ్స్ అన్నీ వేసుకొని చేసుకోవాలి. ఇదిగోండి, ఎగ్స్ అన్నీ ఇలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక రెండు లవంగాలు, ఒక చిన్న దాల్చిన చెక్క, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇప్పుడు ఈ ఆనియన్స్ అనేవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అయిపోయాయి. బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. ఇది ఫ్రై అయినంత వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు ఇది బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అనేవి వేసుకోవాలి. ఇదిగోండి, ముందు టమాటాలు అన్నీ వేసుకుంటున్నాను.
ఈ టమాటాలు కూడా బాగా మగ్గిపోవాలి ఇంకా. ఇప్పుడు ఇందులోనే ఉప్పు, ఎగ్స్లో వేసుకున్నాం కాబట్టి ఓన్లీ ఈ కూరకు సరిపడినంత వేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, ఇది కూడా సేమ్ అంతేని, కూరకు సరిపోయినట్లు వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, అలానే కొంచెం గరం మసాలా వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా అనేది బాగా మగ్గిపోవాలి. ఈ మసాలా అంతా టమాటాకి పట్టేటట్లు మగ్గాలి బాగా. అలానే కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఇదిగోండి టమాటా బాగా మగ్గిందనమాట. దీన్ని పచ్చివాసన పోయినంత వరకు బాగా మగ్గబెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసుకుంటున్నాను. మీకు ఎంత గ్రేవీ కావాలంటే అంత గ్రేవీ తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్తో వేసుకున్నాను అనమాట వాటర్. ఇప్పుడు ఇలాంటప్పుడు కొంచెం ఉప్పు కారం అన్నీ చూసుకోవాలి. బాగా సరిపోతే ఇంకా కొంచెం దగ్గరికి అయినంత వరకు ఉంచాలి. ఇదిగోండి ఇప్పుడు కొంచెం దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు ఇందులోని మనం ముందుగా చేసుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇవి ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ మసాలా అంతా ఈ ఎగ్స్కి పట్టినట్లుగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలాగా ఒక సిమ్లో పెట్టి దగ్గరకు అవ్వనివ్వాలి. దగ్గరికి అయ్యాక ఇంకా చూపిస్తాను. ఇదిగోండి ఇంకా అయిపోయింది ఇది. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Bye friends.